ఓవైపు మానవుడు సాంకేతికతని అందిపుచ్చుకొని ఆకాశమంత ఎత్తుకెదుగుతుంటే గ్రామీణ ప్రాంతాల్లో కొందరు మాత్రం ఇంకా మూఢ విశ్వాసాల్లో మగ్గుతూ జీవితాన్ని వెళ్లతీస్తున్నారు. అలాంటి గ్రామీణులు గిరిజనుల అమాయకత్వాన్ని, మూఢనమ్మకాన్ని ఆసరాగా చేసుకుని కొందరు దొంగలు చెలరేగిపోతున్నారు. తాజాగా మహబూబాబాద్ జిల్లాలో ఓ దొంగ బాబా గుర్రంపై స్వైర విహారం చేశాడు. ఊరికి కీడు సోకిందని నమ్మించి వేలాది రూపాయలు దండుకున్నాడు. చివరకు యువకులు నిలదీయటంతో పరారయ్యాడు.
గుర్రం బాబా స్వైర విహారం, మూఢ విశ్వాసాల ముసుగులో దోపిడీ, జనానికి శటగోపం పెట్టి పరారు. మూఢనమ్మకాల మైకంలో ఉన్న జనం అమాయకత్వాన్ని సొమ్ము చేసుకునే కేటుగాళ్లు సమాజంలో పెరిగిపోయారు. తాజాగా మహబూబాబాద్ జిల్లాలో మూఢ విశ్వాసాలతో జనాల దగ్గర వేలు దండుకుంటున్నాడో బాబా. గుర్రంపై స్వైర విహారం చేస్తూ ఊరికి కీడు సోకిందని నమ్మించాడు. జనాల అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకుని వేలాది రూపాయలు దండుకున్నాడు. మహబూబాబాద్ జిల్లా నర్సింహులపేట మండలంలోని పలు గ్రామాల్లో ఓ గుర్రం బాబా హల్చల్ చేశాడు. విచిత్ర వేషధారణతో గుర్రంపై తన అనుచరులతో గ్రామాల్లో చక్కర్లు కొట్టాడు. ఊరికి కీడు సోకిందని, ఇళ్లలో దుష్టశక్తులు ఉన్నాయని వీధుల్లో తిరుగుతూ ప్రకటించాడు. క్షుద్రశక్తులు ఆవహించాయని, అనారోగ్య సమస్యలు తప్పవని నమ్మించాడు. సూర్యాపేట జిల్లా పెన్పహాడ్కు చెందిన పాత నేరస్తుడు పర్వతం అప్పయ్య గుర్రం బాబాగా అవతారమెత్తాడు. కీడు తొలగిస్తానని చెప్పుకుంటూ గుర్రంపై స్వారీ చేస్తూ తండాలలోని ప్రతి ఇల్లు కలియదిరుగుతున్నాడు. అమాయక గిరిజన ప్రజలను తన మాయమాటలతో ప్రలోభపెట్టి భయభ్రాంతులకు గురిచేస్తున్నాడు. ఇదే క్రమంలో జయపురం గ్రామంలోకి ప్రవేశించిన గుర్రం బాబా డప్పు చప్పుళ్లతో ఊరంతా హల్చల్ చేశాడు. తాను దేశ గురువును అంటూ గ్రామ పెద్దలతో నమ్మబలికి ఒకచోట బస చేశాడు. ఇంట్లో దోషముంది, శని తాండవిస్తుందంటూ గ్రామ ప్రజలకు మాయమాటలు చెప్పాడు. పిల్లలు లేని దంపతులకు పూజలు చేస్తే పిల్లలు కలుగుతారని ఆశపెట్టాడు. ఉన్న రోగాలు నయం చేస్తానని వారికి నమ్మబలికించాడు. పూజలు చేస్తే బాధలు తొలగి ఐశ్వర్యం సిద్ధిస్తుందని నమ్మించాడు. దోష నివారణ చెయ్యాలని, లేకుంటే ప్రాణాలకే ప్రమాదమంటూ భయభ్రాంతులకు గురిచేశాడు. దీంతో కొందరు బాబా మాయమాటలు నమ్మి దోష నివారణ కోసం ఒక్కో కుటుంబం నుంచి 10,000, 5,000, 3,000 వరకు తీసుకున్నాడు.
మొన్నటి ఆగస్టు 4వ తేదీ ఆదివారం అమావాస్య రోజు ఊరికి కీడు సోకిందని గుర్రం బాబా జనాలను భయభ్రాంతులకు గురిచేశాడు. గుర్రంపై గ్రామ వీధుల్లో విహరించాడు. ప్రజలను అమాయకులను చేసి వారి నుంచి అందిన కాడికి దోచుకున్నాడు. అయితే గుర్రం బాబా మోసాలు గమనించిన కొందరు యువకులు నిలదీయడంతో గ్రామాన్ని వదిలేసి పరారయ్యాడు.
మహబూబాబాద్ జిల్లా నరసింహులపేట మండలం జయపురం గ్రామ పంచాయతీ పరిధిలో గత 2 రోజులుగా బాబా అనే వ్యక్తి గుర్రంపై సవారీ చేస్తూ ఇక్కడ తిష్ట వేసినాడు. అమాయక ప్రజలనే ఆసరాగా చేసుకొని మీకు చేతబడి ఉంది, నరదిష్టి ఉంది, ఇవన్నీ చేస్తే మా దగ్గరికి వస్తే పోతాయి, మేము బాగు చేస్తామని చెప్పి ఇల్లు తిరుగుతూ డప్పులతోటి సవారీ చేస్తూ అమాయక ప్రజల నుండి 500 రూపాయల నుండి 5,000 రూపాయల వరకు అందిన కాడికి దోచుకొని దేశగురు అనే పేరు చెలాయిస్తున్నాడు. ఇటు విషయమై గ్రామంలో వివరణ అడగగా నైట్ నైటే మధ్యరాత్రికే పరారయ్యిండు. ఇటు విషయంపై చట్టపరంగా చర్యలు తీసుకొని పోలీసు వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. దొంగ బాబా అనే పేరు చెప్తూ చలాయిస్తున్నటువంటి వ్యక్తిపై చట్టపరమైన చర్యలు తీసుకొని అమాయక ప్రజల నుండి వసూలు చేసినటువంటి పైసల్ని తిరిగి వారి పైసలు వాళ్ళకి ఇప్పించాల్సిందే కోరుతున్నాను.
ఈ గుర్రం బాబా మోసాల బాగోతం పోలీసుల దృష్టికి చేరడంతో పోలీసులు కూడా రంగంలోకి దిగారు. గుర్రం బాబా కోసం గాలిస్తున్నారు. ఈ గుర్రం బాబా గతంలోనూ తెలంగాణలోని పలు జిల్లాల్లో ఇలాగే తిరిగాడని తెలుస్తోంది. అతనిపై పలు కేసులు ఉన్నాయని పోలీసులు తెలిపారు.